నమస్తే, welcome to news AP. రాజమండ్రి రూరల్ వెంకటనగరం పంపింగ్ స్కీమ్ నుండి ఖరీఫ్ పంటకు సాగునీటిని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పంపులు స్విచ్ ఆన్ చేసి రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్తో కలిసి విడుదల చేశారు. పంపింగ్ స్కీమ్ ద్వారా వెంకటనగరం, కాతేరు, కొంతమూరు, తొర్రేడు పరిధిలో ఉన్న సుమారు 2 వేల ఎకరాల పంట సాగుకు లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. పంపింగ్ స్కీమ్ నుండి నీటి విడుదల అనంతరం గోరంట్ల నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి, ఈ పంపింగ్ స్కీమ్కి సంబంధించిన పంప్ హౌస్, సబ్ స్టేషన్, కాలువల పునరుద్ధరణకు అంచనా వేయవలసిందిగా ఆదేశించారు. ఎలక్ట్రికల్ అధికారులతో ఫోన్లో మాట్లాడిన గోరంట్ల పంపింగ్ స్కీమ్కు విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయం లేకుండా 24 గంటలు సరఫరా అందించాలని ఆదేశించారు. సకాలంలో రైతుల పంటకు నీరు అందించే విధంగా ఉండాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. టీడీపీ సీనియర్ నాయకులు నున్న కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి రాంబాబు, కరుకూరి కిషోర్ ఎమ్మెల్యేతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి అవుతుందండి.